Breaking news, ఇప్పుడే సిఎస్ ప్రకటన విడుదల. వివరాలు చూసేద్దాం. ఏపీ ప్రభుత్వం అయితే ఒక దానిపై స్పష్టత ఇచ్చింది. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గ్రామ పంచాయతీ స్థాయి నుంచి సచివాలయ శాఖలు, శాఖాధిపతులు, స్వయ ప్రతిపత్తి కలిగిన సంస్థలు, రాష్ట్ర యూనిట్లు, జిల్లా ప్రభుత్వ కార్యాలన్నింటిలో కూడా ఈ యొక్క ఆఫీసులను ప్రస్తుత వర్షన్ నుంచి పాత వర్షన్కు మార్పు చేస్తున్నారు. అందువల్ల ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ప్రస్తుత పాత వర్షన్లోని ఈ యొక్క ఆఫీసులు ఏవి కూడా పనిచేయబోవని రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా స్పష్టం చేసింది. ఇక ఆరు రోజులు ఏవైతే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో రోజులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఆరు రోజులు కూడా కార్యాలయాల్లో కార్యకలాపాలు సజావుగా సాగేందుకు ఆయా శాఖల ఉన్నతాధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అయితే ఈ యొక్క సందర్భంగా ఆదేశించారు. ఇక కొత్త వర్షన్ ఈ ఆఫీసులు ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి అయితే వస్తాయన్నారు. అప్పటి వరకు కూడా ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి ఉత్తర ప్రత్యుత్తరాలు కొనసాగేలా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాల్సిందిగా సిఎస్ అయితే ఈ యొక్క సందర్భంగా సూచించారు.